నూజివీడు సీడ్స్ వారు మొక్కజొన్న సీడ్స్ అలాగే పత్తితో పాటు అలాగే ప్యాడీ కూడా ఇస్తున్నారు. పుష్కల్ అని వెరైటీ ఎకరానికి దాదాపు 45 క్వింటాల నుంచి 50 క్వింటాల దాకా వస్తుంది. ఈ వెరైటీ ఏలూరు డిస్టిక్ కే కన్నాపురం పెదవేగి మండలంలో సుమారు ఒక 100 ఎకరాలకు ఇవ్వడం జరిగింది వెరైటీని. చూడండి, చేను అయితే చాలా బాగుంది. ఈ వెరైటీ రైతులందరూ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, దుబ్బు అయితే చాలా బాగా చేసింది. తెగుళ్ళు సైతం తట్టుకునే వెరైటీ ఇది. ఇది కోత మిషన్ ద్వారా కటింగ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ మెరక ఏరియాలోనే ఇవ్వడం జరుగుతుంది ఇది. అలాగే కుప్పలు వేయడం అలాంటివి చేస్తా కాళ్ళ కింద సైడ్స్ ఇవ్వడం ఎవరయ్యి ఓన్లీ మెరక ఏరియాలో ఇస్తారు సీడ్స్. కింటా వచ్చి 2300, కింటా వచ్చి 2300 దాకా ఉంది. నూజివీడు సీడ్స్ పుష్కల్ వెరైటీ వచ్చి.